గంగా తెలుసు గంగాడ.
పూసి తులసి తడక తెచ్చుకో చూసేది.
ఉంది.
అదే అవన్నీ బయట పెట్టుకుంటున్నా.
అవన్నీ
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం అండి. ఇంకా పండగలు అయిపోయినాక ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళొచ్చాం కదా, ఇంకా అందుకని చెప్పేసి సెలవులకి పండగలు అయితే ఏం చేయటం కుదరలేదు. అందుకని చెప్పేసి ఇంక నిన్న మొన్న అయితే చెక్కలు, చక్రాలు, కజ్జికాయలు, అలానే స్వీట్ గవలు అయితే రెడీ చేశాను. ఇంక ఈరోజు వచ్చేసి ఇంకా పెద్ద ఆవిడ నానమ్మ ఉందండి. ఇంక నానమ్మ చేత నాకు బూందీ లడ్డు చేయించుకోవడం చేత కాదు. మా ఆయనకైతే చాలా ఇష్టం బూందీ లడ్డు. అందుకని చెప్పేసి ఇంకా నానమ్మని పిలిపించుకొని బూందీ లడ్డు అయితే రెడీ చేయించుకుంటున్నాను. మరి ఆ నానమ్మ ఎలా చేసేదనే చూసేయండి. కొత్త వాళ్ళు చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వాటికి కావాల్సిన ప్రాసెస్ అంతా మొత్తం చూసేద్దాం. బూందీ లడ్డుకి అయితే ఇంక ఈ విధంగా అయితే పిండి అయితే మొత్తం కలిపేసుకోవాలా. శనగపిండి కొంచెం బియ్య పిండి అయితే వేసేసి జావ జావగా అయితే కలిపేసాము. అదేవిధంగా బండి కూడా పెట్టేసాను. సన్ఫ్లవర్ ఆయిల్ అండి వాడేది, టేస్ట్ బాగుండిద్ది అంట, అందుకని చెప్పేసి ఫ్రీడమ్ ఆయిలే వాడుతున్నాము. సరే అండి, ఇంకా ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. మనం బూందీ ప్రాసెస్ అయితే ఇంక ఈ విధంగా ఉండిద్ది.
అవి దాంట్లో విత్తనాలు వస్తాయి, నీకు విత్తనాలు ఉండవు. నువ్వు పెట్టేది అబ్బాయి.
కొంచెం జ్యోతి కలుపుతా అమ్మా.
ఇంక ఈ విధంగా అయితే బూందీ అయితే ఇలా చేసుకుంటూ ఉండాలి. ఇంక ఈ విధంగా అయితే కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండాలండి.
నేను వెళ్తున్నా, ఏం చేశారు? ఫోన్ చేసి వస్తాను బాబాయ్.
డేష్ కింద పెట్టాను.
ఇది పెట్టు మూత, దాని మీద ఏదో మూత పెట్టు.
మూత వేసుకో.
అదే అంటుంది.
డబరా ఇదిగో.
ఇంక ఈ విధంగా అయితే వేపేసుకోవాలా. చూస్తారు కదా, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేపుకోవాలా, లైట్ కలర్
అయ్యో,
అయితేనా.
వద్దన్నాను. హే
సరే అండి, నేనే నేను కూడా ఫస్ట్ టైం అండి. నానమ్మ కూడా చదువుతుంటే నేర్చుకోవటం.
మా ఆయన
ఇంక ఇప్పుడు నేర్చుకుంటే ఇంక నేర్చు చేసుకోవచ్చు కదా ఎప్పుడన్నా.
కూర్చో అదే కూర్చో.
హే
నేను వెళ్తున్నా, మా ఫ్రెండ్ పేరు ఫోన్ చేసింది కానీ ఇదిగో యారేజా ఏం చేద్దా? ఈ అబ్బాయికి ఇచ్చింది లేదు, నువ్వు తీసుకున్నావా? అప్పుడు అయిపోయింది.
ఇది అవి అవి వాడుతున్నాను
కాలుతున్నా.
రోజా రికార్డు సృష్టించిందండి.
డబ్బులు తప్ప మీ నాన్నకాడ.
ఇప్పుడు రా పైత్రా గారు వచ్చారు చూడటానికి, కెమెరామెన్ గంగత రాంబాబు లాగా.
ఇంక ఈ విధంగా అయితే మొత్తం వాయి వాయి ఇంక ఈ విధంగా అయితే రెడీ చేసేసుకోవాలండి.
వాడు చూడు.
మొత్తం రెడీ అయినాక పాకం ఎలా పట్టేది, లడ్డు ఎలా చుట్టేది అనేసి తర్వాత చూసేద్దాం.
రేపు తెలిసిందే రేపు నువ్వేనా?
ఇంక ప్రస్తుతానికైతే మాకు పని చాలా ఉందండి.
లే
ఇంక ఇదంతా చేసేసుకుందాం. ఇంక ఈ ప్రాసెస్లో రెడీ చేసుకుంటే చాలా బాగుండిద్ది.
ఓకే.
సరేనండి, ఇంకా నాయనమ్మ అయితే వెళ్ళిపోయింది. ఇంక మేమిద్దరమే రోజు చివరికి.
ఇగో
మరి ఇంకెట్టయిద్దో అయినా కానీ తప్పదు కండి, తినడానికి చేసుకోవాలి కదా, మనమే చేసుకోవాలి, మనమే తినాలన్నట్టు మన పని మనమే చేసుకోవాలి. మరి నాయనమ్మ అయితే పాప
మీరైతే ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. ఈ విధంగా అయితే రెడీ చేస్తున్నాము. నాకైతే తిప్పడం అనేది కొంచెం బలంగా బలం సరిపోవట్లేదు అనిపిస్తుంది నాకైతే, అందుకని చెప్పి
బలం సరిపడితే టానిక్ వాడు తాగు, బలం టానిక్ వాడలేదు. సరేనండి, ఈ ఈ విధంగా అయితే మనం చేసేసుకోవాలి.
ఇంక ఈ విధంగా అయితే చేసేసుకోవాలా.
ఈ విధంగా అయితే మనం చేసుకోవాలి. ఈ విధంగా అయితే ఉడికినమ్మని ఇగో ఇంకా ఆ విధంగా పూసలు పోసుకొని మనం ఇంకైతే ఆ పూసనైతే బూందీ పూసని ఆ విధంగా తీసుకుని ఉడకున్న తర్వాత ఈ విధంగా చేసుకోవాలి, దాంట్లో కలుపుకోవాలి. ఉండలు చుట్టితే దాన్ని మా నాయన నలపమందగా ఉండల్ని.
మీ నాన్నకి ఇప్పుడు తింటాడు.
కాయినాక ఆరినాక
మీకు ఇంకా లడ్డు తయారైన విధానం కూడా చూపిస్తాను ఏ విధంగా అనేది.
అయితే బూందీ చేయటం అయితే అయిపోయింది. ఇంకా అదే విధంగా పాకం కూడా పట్టేసుకుందామండి. ఇంకా బెల్లం అయితే కొట్టేసాము. దాంట్లో బెల్లం అయితే ఇంక ఈ విధంగా కొట్టేసుకోవాలా. నేను కేజీన్నర శనగపిండికి మూడు కేజీలు తక్కువలో బెల్లం వేసుకున్నాను అండి. ఒక అర గ్లాసు వాటర్ అయితే పోసేసాను. ఇంక ఈ విధంగా అయితే పొయ్యిని పెట్టేసుకోవాలి కొంచెంసేపు. మన బూందీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా పాకం అంతే ఏ విధంగా చేస్తాం అనేది చూసండి. పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోయింది, చాలా బాగుండిద్ది. తుడు తుడు యాలక్కాయలు కూడా దంచేసాను. ఇంకా యాలక్కాయలు అయితే తర్వాత వేసేసుకుందామండి పాకం అంతా అయిపోయినాక.
ఇది
ఉడికితే కరిగిపోయింది, వేడికే కరిగిపోయింది ఆ బెల్లం. అక్కడ పెట్టేసి డాడీ దత్తడు.
పంపుతున్నావా?
బాగుంటుంది. బాయ్. ఎలాగన్నా ఎలాగన్నా.
మన పాకం అయితే రెడీ అయ్యి వచ్చిందండి. ఇంకా ఆ విధంగా అయితే మొత్తం అయితే బెల్లం అయితే కరగబెట్టేసుకోవాలా.
అక్క ఎవరో ఒకరు పంపి అక్క ఇచ్చుకోమంటా.
నిమ్మానికి ఏంది మావా, క్యాన్ తెచ్చుకోవాలి మావా, మంచిది తెచ్చింది కాదు మళ్ళీ ఇళ్ళలో పెట్టాలా మావా?
ఇంకొంచెం ఉడకాలమ్మా.
బుజ్జి బాబు
మాట్లాడతావా?
బూందీ అయితే రెడీ అయిపోయినాయండి. ఇంతకులే చేసేసాం కదా. ఇంకా అదే విధంగా ఏదన్నా ఉండలు ఉంటే ఈ విధంగా అయితే నలిపేసుకోవాలి. బూందీ అయితే పర్ఫెక్ట్గా అయితే మొత్తం రెడీ అయిపోయింది. మన పాకం కూడా రెడీ అయ్యి వచ్చింది. ఇంక ఉండలు చేయడానికి ఇబ్బంది పడాల్సి వచ్చిందని ఇంక రెండిట్లు అయితే పెట్టేసుకోవాలా. ఇలా ఉంటాయి కదండి ఉండలు, అవన్నీ ఇలా నలిపేసుకుంటే మనకి సరిపోయింది. ఇంకా అదేవిధంగా పాకం కూడా రెడీ అయ్యి వచ్చింది. నెయ్యి ఏం అవసరం లేదు కానీ రెడీ అయిందా? ఇంకొంచెం ఉండాలి అండి. ఇంక మన పాకం కూడా రెడీ అయిపోయింది. వేసాను మెలకలు. ఇంకా యాలకలు అయితే ఈ విధంగా దంచేసుకొని మొత్తం అయితే వేసేసుకోవాలండి. ఆ విధంగా అయితే రెడీ చేసేసుకోవాలా. పాకం అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఉండలు చూసేసుకోవటం ఆలస్యం
ఏంటి చెప్పులు ఎద్దులేరా?
ఏ పక్క పక్క పైకి
దించు.
అయిపోయినట్టే. ఆ విధంగా సరిపోయింది నానమ్మ.
వెళ్ళప్పుడు
పాకం అయితే ఇంకా అలా బొచ్చులో బూందీలో కొంచెం కొంచెం పోసేసుకుంటా కలిపేసుకోవాలండి. ఈ బూందీలో కూడా పోసానమ్మా, ఈ బొచ్చులో కూడా
పోయి పోయి అది తీసుకోండి ముందు.
అమ్మా అమ్మా హలో హాయ్
ఏమా
దాంట్లో కొత్తన్నాడు.
వాడు రాలేవా?
హలో హలో
ఏం లేదులే, నీ భాష కాదు, చిన్నగా రాదు
అదిగో లడ్డూలు నీకోసం లడ్డూలు చేస్తుంది.
నాకా
నీకే.
అయిపోయిందియా?
తీసుకోండి. అక్కడ కాదు, మూడు కాదు.
ఎట్టా
ఎంత
నీళ్ళు అంతే, నీళ్ళు అంతే.
వీడియో
చడి చేయి పెట్టుకుంటాను.
నాకు రాను కూడా రాదమ్మమ్మ.
కూర తడి చేసుకోండి.
తిను, అవి వేసుకోగా.
అసలు టమాటాలు అని లెక్కలేదు. ఆడో టమాటా, ఆడో టమాటా,
అది ఆ విధంగా అయితే చేసేసుకోవాలి. ఏంటి మ్యా
టమాటాలు
బాగుంది బాగుంది
తర్వాత ఎత్తాను.
టమాటా అంటే చూడు అసలు ఏడ పడితే ఆడే పడిన అంటున్నా.
బాగుంది బాగుంది బాగుంది.
ఆ టమాటా కాదు, నాకు ఒకటి చిన్న ఉల్లిపాయ కావాలి.
ఇది కావాలి
లేవు
కోస్తారు మాకు
వేయదు.
మ్యా ఉల్లిపాయలు.
అయిపోయినాయా
అట్ట కదమ్మా, వేయటానికి ఏమన్నా తెచ్చుకో.
టమాటాలకి? టమాటాలు చాలా ఉండి ఉల్లిపాయ కావాలి.
దాంట్లో పట్టవు, ఏదైనా గుడ్డ వేసుకో.
తర్వాత గుడ్డేసిన
గుడ్డ వేసుకొని ఆరేసుకొని తర్వాత సర్దుకో.
మమ్మీ వచ్చింది.
తొక్కలు
నేను మా ఆయన అయితే నాకు అస్సలకైతే రావట్లేదు వంట చేయటం కూడా. నానమ్మ అంటే చేతది కదండి, ఇంక అందుకని చెప్పేసి ఫాస్ట్గా చేస్తుంది. నేనైతే ఇంత నుంచి ట్రై చేస్తున్నాను, ఇంతకు ఇంతవరకు కూడా ఒక్క ఉండ కూడా రాలేదు నాకైతే.
తడిసిపోతున్నా చేతికి.
చేతి వాటర్ పూసుకోవాలి.
వాటర్ ఒకటి పోయి కాకండి.
ఇంకే విధంగా అయితే చేసుకోవాలండి.
సీన్ అన్న భలే చేస్తున్నాడు.
ఫస్ట్ టైం అండి ఇప్పుడే ఒక్క లడ్డు అయితే వచ్చింది. దానికి ఇప్పుడు నాలుగు క్యాన్సిల్ అయినాయి.
లడ్డులా లడ్డులన్నా
ఒకటైతే సాధించేసాను, ఒక లడ్డు అయితే.
ఏంది నాకైతే వాళ్ళ కావట్లేదండి, ఇదేంది గమ్మత్తుకుంది అయితే మటుకు.
ఆశ్రయ మట్టి వచ్చింది
పో పోతా పో.
ఇసుకొస్తుంది, ఇసుకేసిద్దాం అంటే
నేను లడ్డు మెల్లంగా.
అయ్యో తొక్కుతుంది.
ఆశ్రీ
అడుగో అడుగు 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 అడుగు.
ఇసుకేసిద్దామంటే కదా తింటాను.
ఇంకే విధంగా అయితే లడ్డూలు అయితే చేసేసుకోవాలా. ఎంత సైజు లడ్డు అయినా చేసుకోవచ్చండి, పెద్ద లడ్డూలైనా
వెనకాల బై
ఏం కాదులే.
ఏమైందంట నా వెనకమాల అదే పోయిద్ది, అదేం చేయదు.
బల్లుందంట. ఈ విధంగా అయితే లడ్డూలు అయితే చేసేసుకోవాలండి. ఇంక మొత్తం
ఓము
చేయి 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 గవ్వు చేయి గవ్వు చేయి.
చేసినాక అదే నువ్వు చేయకుండా నన్ను అడుగుతున్నావు, నాకంతే ఇటను.
నా వల్ల కావట్లేదు చేయడానికి. ఇదిగో రాట్లా అంటే ఎరాయలేదు దీన్ని.
లడ్డూలు చేయటం అయితే అయిపోయింది. ఇంకా అసలు చాలా పొద్దుపోయిందండి. ఇంకా లడ్డూలు చేసాకే మా పని అంతా ఇంత కాలేదు. అసలు నాకైతే ఉండలు చుట్టడం కూడా రాలేదండి. ఆ వేడికి అసలుకి ఆ వేడి మీద ఉండలు చుట్టడం అసలు రాలేదు. ఇంకెలాగోలా ఆరిపోయకుంది ఆరిపోయకుంది ఇంక లడ్డు అయితే రెడీ అయింది. ఇంకా ఆ లడ్డు ఆ లడ్డు పేరు వచ్చేసి అంట కంకర లడ్డు అంటారంట అండి. ఇంకా బూందీతో బెల్లంతో చేసిన దాన్ని కంకర లడ్డు అంటారంట. మామూలు లడ్డు అయితే బూందీ లడ్డు అంటే స్మూత్గా మెల్ల మెత్తంగా ఉండేది కదా, అది వచ్చేసి పంచదార లడ్డు అంట. ఇంక ఈ లడ్డు వచ్చేసి బెల్లం లడ్డు కదా, అందుకని చెప్పేసి కొంచెం గట్టిగా ఉంది.
గట్టిగా లేవు తల్లి, మెత్తనండి గట్టి గట్టిగా అంటే పొద్దులు అయితే గట్టి లేవు.
అంటే కొంచెం అట్లా ఉంటాయంట, బాగానే ఉండే కానీ దీని పేరు కంకర లడ్డు అంటారంట. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. ఇంక నా చేతగాని చెప్పేసి ఇంకా నానమ్మని అయితే తీసుకొచ్చి నానమ్మ చేత అయితే చేయించుకున్నాను. చేయించుకున్నాకే నాకు టైం వచ్చేసి చాలా టైం పట్టింది. ఎంత టైం పట్టిందంటే మినిమం ఇప్పుడు వచ్చేసి టైం తొమ్మిది ఆ మధ్యలో అవుతుందండి. ఇంక ఇప్పుడు దాకా అయితే సరిపోయింది. ఇంట్లో పనులన్నీ చేసేసుకొని వంట ప్రిపేర్ చేసి ఇంకా అలానే ఏంది నువ్వులు పల్లి లడ్డు అవి కూడా రెడీ చేసేసి నాకు చాలా టైం పట్టేసింది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఇప్పుడు దాకా అయితే రెడీ అయ్యి వాటిని రెడీ చేసుకొని ఒక బాక్స్ పెట్టుకున్నాకే ఇంకా నాకైతే సా కాలం సరిపోయింది.
అయితే
లడ్డు మటుకి సూపర్గా ఉందండి. ఎంత టేస్ట్ ఉందంటే చాలా చాలా బాగుంది.
నన్ను మాట్లాడే ఓవరగా మాట్లాడుతున్న గడియారం గంట కొట్టినట్టు కొట్టినట్టు కొడుతుంటాం.
మాట్లాడు.
సరే అండి, ఇంకా లడ్లు అయితే మన టేస్ట్ ఎదిరిపోయినాయి. అందుకని చెప్పి నేనే ఎక్కువ తిన్నాను, పిల్లలు ఎవరు తినరు. నేనే అటు నుంచి ఇటు అటు మటు లడ్లు టేస్ట్ మట్టుకు అదిరిపోయాను.
Just one, just one day.
Taste బాగుండియా?
అయ్యో ఏ
Ah.
ఎట్టండి?
Tantana.
తిను ఉండు, తిని చెబుతాడు.
ఎట్లనే చెప్పు. అబ్బో అయ్యో
సూపర్గా ఉన్నాయి.
ఉన్నది వేరే రూపాయలు రెండు పూలు ఉందా మళ్ళీ
ఈడు
ఏ అంట.
హాయ్ చెప్పు. Hi friends. అబ్బో మా మమ్మీ మా కోసం లడ్డూ చేసింది. నువ్వు తిను తిను. నాకు పెట్టు
Ada bakta.
Akshay, నాకు పెట్టమ్మా.
Abu, nodi no kodo.
ఎవరి కోసం చేసింది?
జలుబు చేసి పెట్టబో, జలుబు చేసి పెట్టబో,
Pata.
జలుబు చేసిరా రోజాకే
Ma డబ్బు తెచ్చదా? డబ్బు తెచ్చది.
జలుబు చేసిందా? నేను చిన్న పిల్లలు కదా, జలుబు చేయను.
ముక్కులోముడు గారిదాను డబ్బో.
ఇంకా పిల్లల కోసమేనండి ఇంకెంత ఇష్టంగా అయితే రెడీ చేసేసుకున్నాం.
అయ్యో
సంక్రాంతి సెలవులు అయితే ఆశ్రిత చాలా ఎంజాయ్ చేస్తుందండి. ఇంకా అలానే మా అమ్మ వాళ్ళ కాడికి వెళ్ళి వచ్చి ఇంక ఇంట్లో అన్నీ బాగా ఎంజాయ్ చేస్తూ ఉంది. సంక్రాంతి సెలవులు అయితే బాగా గడిచిపోయినాయి మా అమ్మాయికి అయితే. ఇంకా ఈ వీడియో అసలుకి పోస్ట్ చేద్దాం అనుకున్నా కానీ కుదరట్లేదండి. ఇంకా ఈ పిల్లల ద్వారా ఇంకా కుదరట్లేదు. అందుకని చెప్పేసి ఇంకా ఇలా బూందీ లడ్డు ఎలా ఉందనేది కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
పాత వాళ్ళు చూస్తే మనం గంట సింబల్ కొట్టండి.
అక్షయ్ ఆదర్శ్ హాయ్ చెప్పండి. లడ్డు ఎలా ఉందో చెప్పండి.
అదాస్ లడ్డు టేస్ట్ ఎట్లా ఉందని చెప్పురా.
అబ్బో చూసారా, ఇంకా తలుగుతాడు. ఇదిగో ఈ టైం అంటే జలుబు చేయదంటారా.
అదాస్ టేస్ట్ ఎట్లా చెప్పు.
సరే అండి, మీ అందరికీ గుడ్ నైట్.
బాగుంది బాగుంది.
బాగుంది.
బాగుంది. ఈ ముట్టెందుకు ఎట్ట పోయింది? ఎట్ట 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 చెప్పు. అయ్యో అయ్యో ఏంది
కమలాసన్. సరేనండి, మా పిల్లలతో అయితే ఇంకెంతే సంతోషంగా ఉండిపోవాలని మీరందరూ అయితే మనస్ఫూర్తిగా కోరుకొని అండ్ మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. మీ అందరికీ బాయ్ బాయ్.
ఒక్క శాఖ నాకు రోజా. అదాస్ అదాస్ మీ అమ్మ అంటే ఇష్టమా నేనంటే ఇష్టం చెప్పురా. నీకెవరంటే ఇష్టం? ఎవరంటే ఇష్టం? రోజా అంటే ఇష్టమా?
మా అబ్బాయి వాళ్ళ డాడీ అంటే ఇష్టం అని చెప్పాలని చూశాడు, కానీ నేనంటే ఇష్టం అని కదరా. ముద్దు పెట్టు.
ఎవరంటే ఇష్టం రా మరే? ఎవరంటే ఇష్టం?
అది
వేరే చేస్తావా?
పో డాడీ, మమ్మీ ఉందిగా.
దొంగ.
Bye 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 bye.
అబ్బా, డబ్బుకు డబ్బుకు డబ్బుకు.